To D news. Hyderabad చాలా విశాలమైన నగరం. దాంతోపాటు రా దేశంలో హైదరాబాద్కు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. కూకట్పల్లి కేపీహెచ్బి మరింత విశిష్టత ఉంది. కేపీహెచ్బి కాలనీ పక్కనే హైటెక్ సిటీ కానుకొని, దాంతోపాటు కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీ అంటే రెండు తెలుగు తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరు. కేపీహెచ్బి కాలనీ హైదరాబాద్ నగరంలో ఒక ప్రత్యేకమైన గుర్తు గుర్తింపున్న ప్రాంతం. హైదరాబాద్ నగరానికే దేశంలో ఒక గుర్తింపు ఉంటే హైదరాబాద్ నగరంలో కూకట్పల్లి కేపీహెచ్బి కాలనీకి మరో గుర్తింపు కూడా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూకట్పల్లి ప్రా Kukatpally K P H B colony, housing board colony గురించి తెలియని వారు లేరంటే అతిశయోక్తి కాదు. ఇటు తెలంగాణ నుంచి అటు ఆంధ్ర నుంచి settlers Kukatpally colony and K P H B కాలనీలో సెటిలర్స్ ఎక్కువ. దాంతోపాటు షాపింగ్ మాల్స్, వాణిజ్య సంస్థలు, ఆఫీసులు, మెట్రో స్టేషన్, ఇవన్నీ జేఎన్టీయూ, ముఖ్యంగా జేఎన్టీయూ విశ్వవిద్యాలయం కూడా కేపీహెచ్బి కాలనీలో ఉంది. అందుకే కేపీహెచ్బి కాలనీకి అంతగా పేరు వచ్చింది. అయితే కే ఇంత పేరు వచ్చిన కేపీహెచ్బి కాలనీలో వ్యభిచారం వ్యభిచారం మాత్రం చాలా దారుణంగా కొనసాగుతుంది. అది ఎక్కడో గల్లీలోనో చాటుగానో కాదు, డైరెక్ట్గా మెయిన్ రోడ్లోనే మెయిన్ రోడ్లోనే బహిరంగంగానే వ్యభిచారం కొనసాగుతుంది. డి న్యూస్ చేసిన స్టింగ్ ఆపరేషన్లో, పరిశోధనాత్మకమైన స్టింగ్ ఆపరేషన్లో చాలా విషయాలు వెలుగు చూశాయి. బహిరంగంగానే మాట్లాడుకోవడం, ఎవరైతే వ్యభిచారం చేస్తున్న కాలేజ్ అమ్మాయిలు, మహిళలు వ్యభిచారం చేస్తున్న వాళ్ళు రోడ్డులోనే ఉండి వీటిని ఆకర్షిస్తున్నారు. అక్కడే ఓపెన్గానే వాళ్ళతో బేరం మాట్లాడుకుంటున్నారు. గంటకి నాలుగు వేలు, గంటకి మూడు వేలు ఇలా మాట్లాడుకుంటూ తన తమ వ్యాపారాన్ని చేస్తున్నారు వాళ్ళు.
షార్ట్ మూడు వేలు, నైట్ ఆరు వేలు వస్తుంది. ఓయో ఉంది, రెంట్ మీరే కట్టుకోవాలి. ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు?
మూడు గంటలు నైట్ నైట్ వస్తుంది త్రీ అవర్స్
ఆ? ఒక గంట నాలుగు వేలు.
నైట్ నాలుగు వేలు చెప్పాను. మూడు గంటలు
గంటల రేటు వేరే ఈడ. హాఫ్ డే నీకు బెనిఫిట్ బెనిఫిట్ చేసుకుంటే ఫుల్ నైట్ బెటర్ అంట.
నైట్
ఇదంతా ఓపెన్గా అక్కడి నుంచి ఆ రోడ్డు నుంచి వెళ్ళే ప్రజలందరికీ కనబడుతుంది. కానీ మరి వ్యభిచారాన్ని నియంత్రించాల్సిన పోలీసులకు మాత్రం ఇది కనబడట్లేదా అని చెప్పేసి ప్రజలు విమర్శిస్తున్నారు. ఎంత దారుణంగా తయారైందంటే ముం కేపీహెచ్బి కాలనీ మరో ముంబైలోని రెడ్ లైట్ ఏరియా లాగా తయారైందని జనాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు పోలీసులు కానీ ఇటు ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవడంతో ఇటు వ్యభిచారం విపరీతంగా పెరిగిపోతుందని, అటుగా మహిళలు ఆ రోడ్డు నుంచి వెళ్ళాలంటేనే, మహిళలు అటు ఇటు నడవాలంటేనే, సాధారణ మహిళలు నడవాలంటేనే భయపడే పరిస్థితి నెలకొందని, చాలా సిగ్గుగా ఉందని చెప్పేసి చాలామంది మహిళలు వాపోతున్నారు. అసలు ఏం చేస్తున్నారు పోలీసులు, ఇది అరికట్టాల్సిన వ్యభిచారాన్ని అరికట్టాల్సిన పోలీసులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి, యంత్రాంగం యంత్రాంగం ఏం చేస్తుందని చెప్పేసి మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో చీమ చిటుకుమన్నా కనిపెట్టడానికి సీసీ కెమెరాల వ్యవస్థను ఏర్పాటు చేసింది ప్రభుత్వం, పోలీసులు. ఈ సీసీ కెమెరా వ్యవస్థ మొత్తం కమాండ్ కంట్రోల్ సెంటర్కి అనుసంధానమై ఉంటాయి. అయితే ఇంత బహిరంగంగా వ్యభిచారం జరుగుతున్నా, ఇంత బహిరంగంగా అక్కడ జరిగేదంతా సీసీ కెమెరాలో కనబడుతున్నా మరి పోలీసులు స్పందించడం లేదా, లేదా సీసీ కెమెరాలు అక్కడ ఉన్న సీసీ కెమెరాలు పనిచేయడం లేదా, నిఘా సీసీ కెమెరాలు నిద్రపోతున్నాయా? దాంతోపాటు అక్కడ మామూలుగా హౌసింగ్ బోర్డ్ కాలనీ అంటేనే నిత్యం వేలాది మంది తెలంగాణ ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు మరియు తెలంగాణ ప్రాంతాల్లోని వివిధ ప్రాంతాలకు అక్కడి నుంచి అక్కడ ప్రైవేట్ బస్సులు కానీ, కే ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు కానీ, గవర్నమెంట్ బస్సులు కానీ అక్కడే స్టాప్ ఉంటుంది. అక్కడే అక్కడి నుంచే ప్రయాణికులను పికప్ చేసుకుంటారు. అయితే ఈ మామూలుగా మా ఊర్లోకి వెళ్ళడానికి నిలబడే మహిళలను కూడా వీళ్ళు వాళ్ళే అని చెప్పేసి, అంటే we we ఆ మొత్తం కాలేజ్ గర్ల్స్ ఏదైతే విజువల్స్లో ఉన్నాయో మీరు చూడండి డీ న్యూస్లో, వీళ్ళని కూడా వాళ్ళే అని చెప్పేసి వచ్చి అసలు ఏంటి అని అడుగుతుంటే చాలామంది అసలు ఏం చేయాలో తెలియక ఇబ్బంది పడుతున్నారు, అసలు చాలా భయపడుతున్నారు కూడా.
మహిళలు, ముఖ్యంగా యువతులు అక్కడ నిలబడాలి అంటే మెట్రో స్టేషన్ పరిధిలో ఈ రోడ్కు ఆ రోడ్డు సైడ్ నిలబడాలంటే అంటే జేసీ బజార్, చెన్నై షాపింగ్ మాల్, తర్వాత కళామందిర్, సౌత్ ఇండియా మన ప్యారడైజ్, ఇలా షాపింగ్ ఆ రోడ్డుకు ఇరువైపులా నిలబడాలంటే కేపీహెచ్బి బస్ స్టేషన్ ఈ ప్రాంతాల్లో మామూలుగా ట్రావెల్ చేయడానికి, లేకపోతే ఏదైనా వేరే ఎవరైనా ఎవరి ఎవరి కోసం వేచి చేయడా వేచి ఉండడానికో, లేకపోతే బస్సులు ఎక్కడానికో అక్కడ నిలబడితే ఆ రాత్రి రాత్రిపూట ఎనిమిది నుంచి రాత్రి పది గంటల మధ్యలో పది పదకొండు పన్నెండు గంటల దాకా ఎవరన్నా బస్సుల కోసం వచ్చినా దేనికోసం వచ్చినా మీ ఎంత మీ రేట్ ఎంత అని అడుగుతున్నారని చెప్పేసి అడుగుతున్నారు. అడిగిన వాళ్ళు అలాంటి దాఖలాలు చాలా ఉన్నాయి. అలా యువతులు భయపడుతున్నారు. ముఖ్యంగా యువతులు ఆ రోడ్ల మీద నిలబడాలంటే భయపడిపోతున్నారు. న్యూస్ చేసిన స్టింగ్ ఆపరేషన్లో విజువల్స్ ఉన్నాయి, అవి చూడండి. ఎంత దారుణంగా, ఎంత బహిరంగంగా, ఎంత నిర్భీతిగా వాళ్ళు వ్యభిచారం చేస్తున్నారో, ఓపెన్గా మాట్లాడుకుంటున్నారో. మా దగ్గర మేము డైరెక్ట్ ఫోన్ కాదు, మా దగ్గర ఫోన్పే కార్డు ఉంటే దానికే కొట్టాలి, మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మేము స్కానర్ ఇస్తాం, స్కానర్ కొట్టాలి, గంటకు ఇంత అని చెప్పేసి మూడు వేలు నాలుగు వేలు అని చెప్పేసి మాట్లాడుకోవడం, ఓపెన్గా మాట్లాడుకోవడం, అక్కడ ఉన్న వాళ్ళు మాట్లాడుకోవడం కనపడుతుంది.
ఇక్కడ కొడతా, అక్కడికి వచ్చిన తర్వాత సగం కొడతా.
వద్దు, నెంబర్ కాదు స్కానర్.
నంబర్ చెప్పు.
ఫ్యానే జేబులో ఉంటుంది.
ఏది?
నువ్వు ఫోన్ పే తీ, మా దగ్గర కార్డు ఉంటది. ఆ.
ఎంత కాస్ట్ తిన్నావు? నూట వెయ్యి రూపాయలు కొడతా.
హ్యాపీగా పడలేదు
వెయ్యి రూపాయలు కొడతా.
కాదా?
రా.
ఫోర్త్ ఫ్లోర్కా?
నువ్వు రా, నేను తీసుకుపోతా.
పుట్టగుడ్డి కోసం వ్యభిచారం చేస్తున్నారు కదా, వాళ్ళ మీద మీరు ఇంతలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ అది నిన్ననో మొన్ననో ఈ రోజు నుంచో స్టార్ట్ అయింది కాదు. దీని వెనుక ఓన్లీ మహిళలే, అంటే పుట్టగూటి కోసమే చేస్తున్న వాళ్ళ సొంతంగా పుట్టగూటి కోసమే చేస్తున్న వాళ్ళ సొంతానికి చేసింది కాదు. దాని వెనుక కొన్ని హోటల్స్ల యాజమాన్యం, కేపీహెచ్బిలో కొన్ని హోటల్స్ల యాజమాన్యము వాళ్ళ వెనుక ఉంది. వాళ్ళు కస్టమర్తోని ఇవి ఎప్పుడైతే వీళ్ళు మాట్లాడుకుంటారో, అమ్మాయిలు కస్టమర్తో మాట్లాడుకోగానే సరాసరిగా వాళ్ళకి ఏదైతే లీ హోటల్స్ యాజమాన్యం వీళ్ళ వెనుక ఉన్నారో వా వాళ్ళ హోటళ్లకు వీళ్ళ తీసుకొని వెళ్ళిపోతారు డైరెక్ట్గా. కావాలంటే మీరు వీడియోలో చూడండి, మేము వాళ్ళు వెనుక ఫాలో అయింది, ఏ హోటల్కి హోటల్కి వెళ్ళారా లేదా, ఎక్కడికి వెళ్తున్నారని చూడండి, మేము తీసుకెళ్తాం రండి అని. ఇదే ప్రత్యక్ష ఉదాహరణ.
ప్రత్యక్ష సాక్ష్యం చేస్తారని అనుకోవట్లేదు. నాలుగు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు అని చెప్పేసి ఎవరు చేస్తారని అనుకోవట్లేదు అని చెప్పేసి జనం అంటున్నారు. దాంతోపాటు వీళ్ళు పొట్టకూటి కోసం చేస్తున్న దందా కాదు, వీళ్ళ వీళ్ళతో పాటు హోటల్ యాజమాన్యము ప్లస్ వీళ్ళు కలిపి వ్యభిచార దందాను అక్కడ కేపీహెచ్బి కాలనీలో కొనసాగిస్తున్నారు. మీ హోటల్లో హోటళ్లపై పోలీసులు దాడులు చేస్తే ఆ నిజాలు అనేవి బయటకు వస్తాయి.
షార్ట్ మూడు వేలు, నైట్ ఆరు వేలు వస్తుంది. ఓయో ఉంది, రెంట్ మీరే కట్టుకోవాలి. ఎంత ఇస్తారు? ఎంత ఇస్తారు?
మూడు గంటలు మూడు నైట్ నైట్ వస్తుంది త్రీ అవర్స్.
ఆ? ఒక గంట నాలుగు వేలు.
నైట్ నాలుగు వేలు చెప్పాను. మూడు గంటలు
గంటల రేటు వేరే ఈడ. హాఫ్ నైట్ బెనిఫిట్ బెనిఫిట్ చేసుకుంటే ఫుల్ నైట్ బెటర్ అనిపిస్తుంది.
నైట్ నైట్ ఎంత ఎన్ని దాకా?
అలానే అలానే.
వచ్చేవాడైతే ఇంతసేపు ఉన్నాడు.
ఎదురు
ఆరు వేలు అంట. అయిపోతుంది.
నా సగం ఎడ కొడతా, అక్కడికి వచ్చిన తర్వాత సగం కొడతాం.
ఫోన్ పే చేయి.
వెయ్యి రూపాయలు ఎడ కొడతా, అక్కడికి వచ్చిన తర్వాత సగం కొడతాం.
కొట్టు.
నెంబర్ చెప్పు.
నెంబర్ కాదు, స్కానర్.
క్యానే జేబులో ఉంటుంది.
ఏది
నువ్వు ఫోన్ పే చెయ్యి, మా దగ్గర కార్డు ఉంటది. ఆ.
ఎంత కాస్ట్ తిన్నావు? నూట వెయ్యి రూపాయలు కొడతా,
నేను మొత్తం కార్డు ఇస్తాం ఆన్లైన్.
సరిగా పడలేదు.
నువ్వు రానుగా.
వెయ్యి రూపాయలు ఎడ కొడతా.
కాదా?
రా.
ఫోర్త్ ఫ్లోర్కా?
ఓ వెనకాలనే.
నువ్వు రా, నేను తీసుకుపోతా. నాలుగో ఫ్లోర్ ఒకటో ఫ్లోర్.
పర్సనల్
మంచి సుఖంగా.